త్రేతాయుగంలో సీతను వెతుక్కుంటూ లంకకు వచ్చిన హనుమాన్ లంకాధిపతి రావణుడు ముందు నిలబడి సీతమ్మని రాముడి దగ్గరికి చేర్చకపోతే లంకను ధ్వంసం చేస్తానని వార్నింగ్ ఇస్తాడు. ఆ ధైర్య సాహసాలు చూసి రావణ సైన్యంలో ఉన్న మధ్వాసురుడు అనే రాక్షసుడు హనుమాన్కి పెద్ద భక్తుడైపోతాడు. రామరావణ యుద్ధంలో హనుమాన్కి ఎదురు వెళ్లడానికి ఇష్టం లేక తన ప్రాణాన్ని అర్పిస్తాడు. ద్వాపర యుగంలో మధ్వకుడుగా పుట్టి కురుక్షేత్రం యుద్ధంలో కౌరవులతో పాటు అర్జున్పై యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు అర్జుని రథం పైన ఉన్న హనుమాన్ జెండాని చూడగానే తన గతం గుర్తొస్తుంది. ఈ యుగంలో కూడా నా స్వామికి ఎదురు వెళ్తున్నానా అని తట్టుకోలేక ప్రాణత్యాగం చేస్తాడు. కలియుగంలో మధ్వ మహర్షిగా పుట్టి హనుమాన్ అనుగ్రహం ఎలా అన్నా సంపాదించాలని తపస్సు చేసేవాడు. ఒకరోజు నదిలోకి వెళ్లి వస్తుంటే కాలు జారి పడబోతాడు. అప్పుడు ఒక వానరం వచ్చి తన చెయ్యి పట్టుకుని పడకుండా ఆపి ఒక ఫలం ఆయనకిచ్చి వెళ్ళిపోతుంది. అలా రోజు వచ్చి ఒక ఫలం ఇచ్చి వెళ్ళేది. అప్పుడు మధ్వ మహర్షికి అర్థమవుతుంది ఆ వానరం హనుమాన్ అని. మీరని గ్రహించక ఎన్ని రోజులు మీతో సేవ చేయించుకున్నాను, నన్ను క్షమించండి, నేను చాలా పాపం చేశానని బాధపడతాడు. వానరం హనుమాన్ గా మారుతుంది. నీ భక్తికి మెచ్చే నేను సేవలు చేశాను, నన్ను గుండెల్లో నింపుకున్న నేను భద్రంగా చూసుకునే బాధ్యత నాది కదా, నీకేం వరం కావాలో కోరుకో అని హనుమాన్ అంటాడు. ఎప్పుడు తనతోనే ఉండాలని మహర్షి కోరుకుంటాడు. తన కోరిక మేరకు హనుమాన్ మధ్వుడిని మద్ది అనే చెట్టులో అవతరించమని, తాను అందులో విగ్రహంగా వెలిసి మధ్య ఆంజనేయ స్వామిగా పిలువబడతానని చెప్తాడు. కొన్ని యుగాల చరిత్ర గల ఈ గుడి మన వెస్ట్ గోదావరి జంగారెడ్డిగూడెం ఊరికి దగ్గరలో ఉంటుంది. ఒక భక్తుడి తపస్సు మెచ్చి స్వయంభుగా వెలిసిన హనుమాన్ విగ్రహాన్ని మీరు ఇక్కడ చూడొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గోదావరి స్టేషన్ ని ఫాలో అవ్వాలి మరి.